అందరికీ నమస్కారం. అమ్మాయిలు ఆత్మస్థైర్యంతో, ఆత్మవిశ్వాసంతో జీవించాలనే ఉద్దేశంతో ఈ కిషోర్ వికాస్ ప్రారంభం చేశాము. ఒక అమ్మాయి ఆరోగ్యంగా ఉండాలి, చదువుకున్నదై ఉండాలి, తన కాళ్ళ మీద తను నిలబడగలగాలి, మంచి విలువలతో కూడిన జీవితం జీవించాలనే ఉద్దేశంతో మనం ఈ కిషోరి వికాస్ ప్రారంభించాము. ఇప్పటివరకు 10,200 పైన అమ్మాయిలు మన దగ్గర చదువుకున్నారు. ఇంకా 2030 కల్లా 1 లక్ష మంది అమ్మాయిలని ఎంపవర్ చేయాలని మేము అనుకుంటున్నాము. అందరూ ఈ రన్లో పాల్గొనండి, అమ్మాయిల జీవితంలో వెలుగులు నింపండి. ఈ రన్ కూడా నిర్వహించడానికి అమ్మాయిలకు కొంత స్కాలర్షిప్ ఇస్తాం మనము. పై చదువులు అమ్మాయిని ఒక పై చదువులకి ప్రోత్సహించాలనే ఉద్దేశం కూడా ఉంది దీంట్లో. రెండు రకాల సేవా కార్యక్రమాలు, బస్తీల్లో, గ్రామాల్లో అమ్మాయిలని 10th అవ్వగానే పనులకు పంపించడం, కంపెనీలకు పంపించడం లేదా పెళ్లి చేసి పంపించడం చేస్తుంటారు. అట్లా కాకుండా మనం seva Bharathi నుంచి ఏం చేసామంటే వీళ్ళకి కొంత స్కాలర్షిప్ ఇచ్చి ఆ అమ్మాయిని పై చదువులకు ప్రోత్సహించాలనుకున్నాము. ఆ అమ్మాయికి అట్లా పై చదువులకు ప్రోత్సహిస్తూ ఆ అమ్మాయి ఊరికే ఏదో ఎవరి నుంచో సహాయం పొందుతుంది అన్న ఇది లేకుండా ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఒక 20-25 మంది అమ్మాయిల్ని కూర్చోబెట్టుకొని చదివిస్తుంది. 6వ తరగతి నుంచి 10వ తరగతిలో పిల్లలకి ఈ కార్యక్రమం కిషోరి వికాస్ నిర్వహిస్తున్నాము. అయితే అమ్మాయిల జీవితంలో వెలుగులు నింపాలంటే కొంత ఆర్థికంగా సహకారం అవసరము. మీ అందరు రన్లో పాల్గొనండి, అమ్మాయిల జీవితాల్లో వెలుగులు నింపండి. రిజిస్ట్రేషన్ కోసము runforagirlchild.org దాంట్లో రిజిస్టర్ చేసుకోండి, పరుగులో పాల్గొనండి.
హైదరాబాద్లో ముఖ్యమైన రన్స్లో seva Bharathi కండక్ట్ చేసే రన్ ఫర్ girl Child అన్నది అందరికీ విదితమే. ఈ run for a girl child 11th February Gachibowli stadium నుంచి 6 గంటలకు ప్రారంభమవుతుంది. 3 కేటగిరీస్లో రన్ జరుగుతుంది, 5K, 10K and 21K. 6 గంటలకి 21K ప్రారంభిస్తారు, 6:30కి 10K ప్రారంభిస్తారు, 5K 7 గంటల ప్రాంతంలో ప్రారంభమవుతుంది. దీనికి ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది మనకి. ఏ వయసు వారైనా ఎవరైనా కూడాను ఈ పరుగులో పాల్గొనవచ్చు. అది మొదటి విషయం. runforagirlchild.org అని మనం ఓపెన్ చేస్తే నేరుగా రిజిస్ట్రేషన్ పేజ్కి తీసుకెళ్తుంది. ఆ రిజిస్ట్రేషన్లో కొన్ని వివరాలు మనం నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మన సోషల్ మీడియాలో అంటే ఎక్స్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, seva Bharathi టీజీ, sevabharati.tgలో కూడా మన రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి మనకి అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా sevabharati.org అన్న మన వెబ్సైట్లో కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అందుబాటులో ఉంటుంది. ఒక అద్భుతమైన కారణం కోసం మనమందరూ పరుగు పెట్టే ప్రయత్నంలో ఉన్నాం కనుక అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మన కంటి పాప లాంటి పాపలను కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది అంటే పెద్ద సంఖ్యలో రండి. 11th ఫిబ్రవరి గచ్చిబౌలిలో జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. సమాచారం కోసము మనకి ఫోన్ నెంబర్, ఈ వెబ్సైట్లో మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్తో పాటు వాలంటరీ చేయడానికి కూడా అవకాశం.